విశాఖ గాజువాక పరిశ్రమలు మరియు IT శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ కలిసి తమ వినతి పత్రాన్ని సమర్పించి తమ అంగన్వాడీ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరిన అంగన్వాడీ టీచర్ల సిబ్బంది.
ఉన్నటువంటి అందరి నాయకుల్ని కలిసి మా ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవాలనేటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు రావడం జరిగింది. కొంతమంది నాయకులు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు చింతపల్లి వారు సభకు ఇచ్చేసినప్పుడు కూడా కొంతమంది నాయకులను కూడా ఇద్దరు ముగ్గురు నాయకులను కూడా కల్పించడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, నేను చేయకపోతే మీకు ఎవరు చేయలేరు అనేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కొన్ని కొన్ని అంశాలు కొన్ని అంశాలు ప్రభుత్వం మరో రెండు మాసాల్లో ఎన్నికలకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఒకళ్ళు నిజంగా మిమ్మల్ని మభ్య పెట్టాలనో లేకపోతే ఇంకోటో చేయాలని అనుకుంటే అందరిలాగా చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏదన్నా ప్రభుత్వం ప్రభుత్వం దృష్టి, ప్రభుత్వం ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీతో పాటు అనేక డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకరిని చూసి ఇంకొకరు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో లేకపోతే ఇంకోటో రాకూడదు, అందరినీ సరిగ్గా చూసుకోవాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అనేటువంటిది ప్రభుత్వం తాలూకు ఉద్దేశం. ఏదేమైనప్పటికీ ఏం చేయగలం, ఎలా చేయగలం, ఇవన్నీ కూడా ప్రభుత్వం పై స్థాయిలో మీ రాష్ట్ర స్థాయి నాయకులు అందరితో కూడా కలిసి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా తీసుకొచ్చేటువంటి కార్యక్రమం రేపు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది. దీని మీద సానుకూలంగా స్పందించేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుందని కూడా మీకు తెలియజేస్తాను. మీ నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మీ సమ్మెకు సంబంధించి మీ డిమాండ్స్ అన్నింటినీ కూడా తల్లి తల్లి ఒక మాట వినండి, ఇలాంటి లేదా ఎటకారంగా మాట్లాడితే మాట్లాడమ్మా.
సార్, ఉన్న వాస్తవం చెప్తున్నాం సార్. సార్ కాదు సార్, వెటకారం ఏంటి సార్? తలలు నిమిరి అంటే తప్పేముంది సార్?
ఏ ఇలాంటి మాట్లాడితే నేను మాట్లాడదాం.
అది అక్క చెల్లెమ్మలు అని పిలిచారు సార్, అక్క చెల్లెమ్మలు అని పిలిచారు.
కరెక్టే, నేను మాట్లాడచ్చు మాట. ఆ మాట చెప్పమను అలా తల్లి, ఆ మాట చెప్పమనండి అమ్మా. హామీ ఇచ్చారనో లేకపోతే ఇంకోటి చెప్పమనండి.
హామీ ఇచ్చారు, హామీ ఇచ్చారు, హామీ ఇచ్చారు కదా.